ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 20వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 20వ తేదీన గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడో తెలుసుకుందాం. ఈ రోజున డిసెంబర్ 7వ తేదీన 20వ తేదీన చంద్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క స్త్రీ సౌఖ్యం ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున బాగా పెరుగుతుంది. అది మీ యొక్క పార్ట్నర్స్ వల్ల అయితేనేమి, లేకపోతే మీ యొక్క ఫ్రెండ్స్ వల్ల అయితేనేమి, లేకపోతే కొత్తగా పరిచయమైన వ్యక్తులతో అయితేనేమి, ఏ విధంగానైతేనేమి మీకు ఖచ్చితంగా ఈరోజు స్త్రీ సౌఖ్యం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త కొత్త స్త్రీలతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త కొంచెం ఇంకొంచెం అడ్వాన్స్గా వెళ్ళి ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇద్దరి మధ్య కూడా ఒక మంచి సుహృద్భావ వాతావరణం, అంటే ఒక మంచి మంచి బాండింగ్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. అనుకోని ఆదాయం కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనికి, ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులకి మీరు చేస్తున్న పనిని అందరూ కూడా గుర్తిస్తారు. మీ తోటి ఉద్యోగులు కానీ, లేకపోతే పై అధికారులు కానీ అందరూ కూడా మీరు చేస్తున్న ఉద్యోగాన్ని, మీ యొక్క సామర్థ్యాన్ని వాళ్ళు గుర్తిస్తారు. ఈ సామర్థ్యాన్ని గుర్తించి మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి, లేకపోతే కొంచెం జీతం పెంచడం కానీ ఇటువంటివి కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పనిని గుర్తించడం వల్ల నలుగురిలోనూ మీకంటూ ఒక రకమైన స్పెషల్ కన్సిడరేషన్, అంటే ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఏర్పడితే మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లాభాలు వస్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఆత్మవిశ్వాసంతో చేస్తారు, ఉత్సాహంతో చేస్తారు, ఆనందంతో చేస్తారు. ఇలా చేయటం వల్ల మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలని, మంచి ఆదాయాన్ని మీకు తీసుకొచ్చి పెడుతుంది అన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా, అది ఏ కార్యక్రమం అయినా సరే ప్రతి కార్యక్రమం కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క సుఖం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ప్రతి విషయంలో కూడా అటు కుటుంబంలో కానీ, లేకపోతే అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్రా కానీ మీకు ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీతో రిలేషన్షిప్స్ పెంచుకునే వాళ్ళు ఎవరంటే ఈ స్త్రీలు, ముఖ్యంగా స్త్రీల వల్ల మీకు ఖచ్చితంగా మీతో రిలేషన్షిప్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్షిప్ కానీ, లేకపోతే ఇతరత్ర ఏదైనా సరే మీతో ఒక బాండింగ్ ఏర్పడి, ఈ సోషల్ బాండింగ్ ఏర్పడి ఇద్దరి మధ్య కూడా మంచి అవగాహన ఏర్పడి ఇద్దరు కూడా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారు, అలాగే శారీరకంగా కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా అది ఏ పనైనా సరే ఆ ప్రతి పని కూడా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి స్ఫూర్తినిస్తుంది, మంచి విజయాలను మీకు అందించి పెడుతుంది. ఆ విజయాలను అందించి పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మరింత ఆత్మవిశ్వాసంతో మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరింత ఆత్మవిశ్వాసంతో మీరు మరొక అడుగు ముందుకు వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అంటే ఆదాయం బాగుంటుంది. ఆదాయం మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మీకు అవసరం మేర డబ్బు మీకు ఖచ్చితంగా సమయానికి మీకు చేతికి అందుతుంది. ఈ సమయానికి చేతికి అందడం వల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం దొరుకుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ పార్ట్నర్స్, వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపార భాగస్వాములతో కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఈ వ్యాపార భాగస్వాములతో మీకు మంచి బాండింగ్ ఏర్పడి మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడం వల్ల వ్యాపారంలో కూడా మీరు ఆశించిన అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళకి చదువు మీద ధ్యాస బాగా కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదివిన చదువుకి తగిన మంచి మార్కులు సంపాదిస్తారు. చదివిన చదువుకు తగిన ఫలితాలను మీరు పొందటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే స్త్రీలు, ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో మీకు చాలా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా హ్యాపీగా సంతోషంగా గడిచిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా, అటు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు అనుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. చాలా వరకు కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.